Dear customer, good evening అండి అందరికీ. ఈరోజు మీర్పేట్ బ్రాంచ్లో ఆముదం గింజలండి. ఇవి ఆముదం గింజలు చెక్క గానుగ నుంచి మనము ఆముదం నూనెని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాము. ఇలా ఆముదము వచ్చిన తర్వాత మనము దీన్ని దీంట్లో మనము వాటర్ యాడ్ చేసి మనము పెద్ద గిన్నెలో తీసుకుని దీన్ని వండడం జరుగుతుంది. దాన్నే మనం వంట ఆముదం అని పిలుస్తాము. ఈ వంట ఆముదము మనము పుట్టిన బిడ్డ నుంచి ముసలి వారి వరకు అందరం కూడా చక్కగా ఇంటికి ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఆముదము వచ్చేటప్పుడు చాలా తిక్కుగా ఉంటుంది. దీన్ని మనం మళ్ళీ వాటర్ పోసి దీన్ని మరిగించడం జరుగుతుంది. ఇది హెయిర్ ప్రాబ్లమ్స్కి కూడా చాలా మంచిదండి. కాన్స్టిపేషన్ ఉన్నవాళ్ళు, మలబద్ధకం, మోషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు దీన్ని చక్కగా కడుపులోకి తీసుకోవచ్చు. ఈ ఆముదం అనేది చాలా రకాల జబ్బులకి ఒక మంచి ఔషధం ఔషధం లాగా పనిచేస్తుందండి. టూ బ్రాంచెస్లో అవైలబుల్గా కలదు. Thank you.